హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగు ఆ ఏంజల్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది, మీ మనసులో ఉండే కోరికలు, సమస్యలు ఎప్పుడు తీరుతాయి అనేది ఇప్పుడు చూద్దాము. రోజు మనం అడుగుతూనే ఉంటాము, ఎందుకంటే రోజు ఒక్కరికే ఒకరి ఎనర్జీసే కనెక్ట్ కావు కదా. So different different energies connect అవుతాయి. సో కొంతమందికి ఒక వీడియోలో ఎనర్జీస్ కనెక్ట్ కావచ్చు, కొంతమందికి ఇంకొక వీడియోలో ఎనర్జీస్ కనెక్ట్ కావచ్చు. అంటే వాళ్ళ సిచ్యుయేషన్కి తగినట్టు, వాళ్ళ పరిస్థితులకు తగినట్టు వాళ్ళకు మెసేజ్ రావచ్చు ఆ యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి. కాబట్టి సో ప్రతిరోజు ఇలాగనేనా అనుకోకుండా మీ సమస్యలు, మీ కోరికలు నెరవేరే టైం ఎప్పుడు వస్తుంది అనేది ఆ ఏంజల్స్ని అడుగుదాము. అది ఈ ఎప్పుడు ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు కాబట్టి మీరు మీకు రెజినేట్ అయిందా లేదా అని ఒకసారి చూసుకోండి. నేను చెప్పే విషయాలు, కార్డులో ఉండే విషయాలు ఏమున్నాయో అవి చెప్తాను. సో అది మీకు మీ సిచ్యుయేషన్కి తగినట్టు ఉందా, మీ పరిస్థితులకు తగినట్టు ఇదే సిచ్యుయేషన్ జరుగుతుందా మీ లైఫ్లో? సో అట్లా జరుగుతూ ఉంటే అది కూడా 40 నుంచి 60%, 40 to 60% మీకు కనెక్ట్ అయితేనే మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు అని ఇగ్నోర్ చేసేసేయండి. ఓకేనా? ఇంకా మీ మనసులో ఉండే కోరికలు కానీ, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, లేకపోతే సమస్యలు, కోరికలు ఎప్పుడు పోతాయి, ఎప్పుడు నెరవేరుతాయి, ఆ యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారో ఆ డివైన్, ఆ యూనివర్సు. సో మీకు మీ బాధలకు, మీ కష్టాలకు సొల్యూషన్ ఏంటి, ఏం చేస్తే మీకు సొల్యూషన్ అనేది వస్తుంది, ఎలాంటి అంటే ఇలా ఉంటే మీకు ఇలా జరుగుతుంది అని మెసేజెస్ వస్తూ ఉంటాయి. సో దాన్ని బట్టి మీకు తెలుస్తుంది, ఓ ఇలా నడుచుకోవాలి, ఇలా నడుచుకుంటే నాకు ఇలా ఉంటుంది, లేకపోతే ఫ్యూచర్ ఇలా ఉంటుంది, ఉండబోతుంది, ఫ్యూచర్లో నాకు ఇలా జరుగుతుంది అని మీకు ఆ యూనివర్సు, ఆ డివైను మీకు ఒక రకమైన, ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తోంది అనేది ఇప్పుడు చూద్దాం. ఒక్క నిమిషం మనసులో మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకొని కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ చేయండి. ఆ కోరిక, సమస్య మీ మనసులో అనుకోండి. మీ కోరిక నెరవేరింది, నెరవేరుతుంది, నెరవేరింది, పాజిటివ్ ఎనర్జీస్ వచ్చినాయి అనేసి అనుకోండి. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీస్ వచ్చినాయి అనేసి మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండండి. గ్రాటిట్యూడ్ తెలుపుకోండి యూనివర్స్కి, అలాగే ఫర్గివ్ అని చెప్పుకోండి. Forgive me, love you, thank you అనేసి చెప్పుకుంటూ ఉండండి. Okay, universe please give good message, divine please give good message, please give good message.
సో చూద్దాము ఎటువంటి మెసేజ్ మీకు రాబోతుంది, ఏం జరగబోతుంది మీ లైఫ్లో, మీ కోరికలు, మీకు సొల్యూషన్ ఏమొస్తుంది, మీ బాధలకి కష్టాలకి సొల్యూషన్ ఏమొస్తుంది అనేది చూద్దాం. ఓకే, వైస్ కౌన్సిలర్ 5 వచ్చింది నెంబరు, కింగ్ ఆఫ్ వాటర్ వచ్చింది, 8 ఆఫ్ ఫైర్ వచ్చింది. ఓకే, సో ఇప్పుడు అవేక్నింగ్ వచ్చింది. సో ఇప్పుడు కొంచెం మీ లైఫ్లో పాజ్ అయిపోయినట్టు, లైఫ్ స్టక్ అయిపోయినట్టు ఉన్నారండి. మీరు స్టక్ అయిపోయినట్టు ఉన్నారు. బట్ మీకు ఒక మంచి అంటే ఒక లైఫ్ లెసన్ అనేది నేర్పిస్తుంది. లైఫ్ ఒక మంచి లెసన్ అనేది మీరు నేర్చుకున్నారు. సో ఇక్కడ learning traditions, belonging, learning traditions. So wise counsellor అని వచ్చింది. మీకు ఏమవుతుందంటే ఒక మంచి గురువు అనేవాళ్ళు దొరుకుతారండి మీకు మీ లైఫ్లోకి. మీరు ఒక లెసన్ నేర్చుకునేదానికి ఒక రకమైన అంటే ఒడిదుడుకులు ఎన్నో అనుభవించేసి బాధలు అనుభవించేసినప్పుడు ఒక గురువును ఆశ్రయిస్తారు మీరు. ఒక మంచి గురువును ఆశ్రయించినప్పుడు వాళ్ళ ద్వారా మీకు ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మీ లైఫ్కి, మీ లైఫ్ని ఎలా మలుచుకోవాలి, మీ లైఫ్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి అనే దానికి కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మీకు ఒక లైఫ్, ఒక గురువు అనేవాళ్ళు దొరుకుతారండి. ఆ గురువు ద్వారా మీరు అన్నీ కూడా తెలుసుకుంటారు. ఆ గురువు మీకు సంబంధించిన వాటి గురించి మీకు మీరు ఏదైతే దేనికోసమైతే బాధపడుతున్నారో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే మీరు ఎలా నడుచుకోవాలి లైఫ్లో, మీరు ఎలా ఏ విధమైన జీవితాన్ని మీరు అనుభవించగలుగుతారు అనేది చెప్తారు. ఇక్కడ మీ లైఫ్ ఎలా ఉందంటే ఇట్లా చూడండి, ఇక్కడ అవేక్నింగ్ ఒక రకంగా ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. టైం కూడా ఇట్లా అడ్డం అయిపోయింది, అంటే స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయినారు సమస్యలతో మీరు. పాజ్ అయిపోయింది మీ లైఫ్, మీ లైఫ్ పాజ్ అయిపోయింది. సో ఇక్కడ ఏం చేయాలనో అర్థం కాదు, సెల్ఫ్లెస్నెస్ వచ్చేసింది. అంటే మీకు మీ లైఫ్ మీకే అర్థం కాని అగమ్య గోచరంగా ఉంటుంది. ఆలోచిస్తున్నారు, నేను ఏం చేస్తే నేను మళ్ళీ నిలదొక్కుకోగలుగుతాను అంటే ఉల్టా అయిపోయింది మీ లైఫ్. ఉల్టా అయిపోయి పడిపోయే స్థితికి వచ్చినారు. ఎన్నో చేయాలి అనుకున్నారు, కానీ ఏవి చేయకుండానే, ఏది చేసినా కూడా సక్సెస్ కాకుండానే మీరు తలకిందలైపోయింది మీ లైఫ్. తలకిందలైపోయి బాధలో స్టక్ అయిపోతున్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ పాస్ అయిపోయింది, మీ ప్రజెంట్ అనేది పాజ్లో ఉంది. ఏం చేయాలి? మీ పాస్ట్ కూడా, పాస్ట్ పాస్ట్ ఇలా స్ట్రక్ అయిపోయినట్టు అయిపోయింది, ఏం చేయలేని స్థితిలో ఉన్నారు. అట్లాంటప్పుడు మీకు ఒక గురువు అనేవాళ్ళు దొరుకుతారండి. అట్లాంటి సిచ్యుయేషన్లోనే మీకు ఒక మంచి గైడెన్స్ అనేది వస్తుంది మీ దగ్గరికి. ఆ గైడెన్స్ వల్ల, ఆ గురువు బోధన వల్ల మీ లైఫ్లో ఎట్లా నిలదొక్కుకోవాలి, ఏ విధంగా మీరు మీ జీవితాన్ని సరిదిద్దుకోవాలి అనేది మీరు నేర్చుకుంటారు అనే ఒక లెసన్ అనేది నేర్చుకుంటారు. ఆ టైంలోనే మీకు మంచిగా ఉపయోగపడతాయి ఆయన బోధనలు అనేవి, మీకు మంచిగా ఉపయోగపడతాయి. ఇక్కడ కింగ్ ఆఫ్ వాటర్ వచ్చింది. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే ఒక రకమైన, ఇక్కడ చూస్తే ఒక రకమైన సందేశం వస్తుందండి మీకు. అంటే మీకు ఏం కావాలి, మీ లైఫ్లోకి మీకు ఏం కావాలి అనేది మీకు వస్తుంది. Speed, activity, multi tasking. So మీరు ఏదైతే ఇప్పుడు కలలు కంటున్నారో, ఏది కావాలి అనుకుంటున్నారో అది మీకు అందబోతుంది. అది ఒక పెద్ద ఇన్ఫర్మేషన్, ఒక న్యూస్, ఒక ఏమంటారంటే మీరు ఒక ఆపర్చునిటీ మీ దగ్గరికి రాబోతుంది. అది ఎలా వస్తుందంటే అది చాలా స్పీడ్గా యాక్టివిటీ, చాలా స్పీడ్ యాక్టివిటీతో వస్తుందండి. మల్టీ టాస్కింగ్గా వస్తుంది. మీరు ఏదైనా అంతవరకు అనుభవించిండే బాధ, స్ట్రక్ అయ్యిండే జీవితం అంతా కూడా మీకు మళ్ళీ తిరిగి నిలదొక్కునే స్థాయికి మీరు వచ్చేస్తారు. అది అక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఒక సందేశం అనేది వస్తుంది ఎయిర్లో నుంచి. ఒక అంటే ఏమంటారంటే ఇది ఈ కార్డు ఏం తెలియజేస్తుందంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ని, ఒక ఆపర్చునిటీని తెస్తుందండి. దాన్ని అది ఇట్లా ఫాస్ట్గా వస్తుంది మీకు. మీరు అనుకోండి దాన్ని బట్టి మీకు ఆ గురువు చేసిన బోధన వల్ల మీరు చాలా లైఫ్లో చాలా చేంజ్ అయిపోతుందండి. మీ లైఫ్ చాలా మార్పు వస్తుంది మీ లైఫ్లో. ఆ మార్పు రావడం వల్ల మీకు మీరే కాన్ఫిడెంట్గా నిలబడతారు. కాన్ఫిడెంట్గా నిలబడి మిమ్మల్ని మీరు చెక్కుకుంటారు, అంటే అభివృద్ధి చేసుకుంటారు. చెక్కిన శిల్పం అంటారు కదా, అట్లా శిల్పంలాగా మీరు తయారవుతారు. అప్పుడు మీకు మల్టీ టాస్కింగ్ ఆపర్చునిటీస్ అంటే మల్టిపుల్ ఆపర్చునిటీస్ వస్తాయండి మీ దగ్గరికి. ఎంత ఫాస్ట్గా వస్తాయంటే మీ దగ్గరికి మీరు ఊహించరు, అంత మంచి ఫాస్ట్గా మీ దగ్గరికి చేరుకుంటాయి. ఆ ఆపర్చునిటీస్ని మీరే సెలెక్ట్ చేసుకోవాలి. ఏది మంచిది నాకు అనేసి మీరే 1 2 3 ఏది మంచిది అనేసి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అటువంటి ఆపర్చునిటీస్ మీ దగ్గరికి వస్తున్నాయి. సో ఇక్కడ కింగ్ ఆఫ్ వాటర్ అని వచ్చింది, చూపిస్తోంది. సో కంపాషనేట్ అండర్స్టాండింగ్ అంటే ఇక్కడ ఒక రకమైన అంటే ఇట్లాంటి పరిస్థితి నుంచి నిలదొక్కుకొని మీరు మీకు మీరే సాధిస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రోన్ కనిపిస్తోంది, అంటే ఇక్కడ ఒక కిరీటం అనేది కనిపిస్తోంది, కిరీటం కనిపిస్తోంది ఇక్కడ చూడండి. ఇక్కడ కిరీటం ఉంది కదా ఇక్కడ, అంటే మీరు ఒక స్టేజ్కి వచ్చేస్తారండి. అప్పటి వరకు బాధపడుతూ ఎంతో నిరాశ నిస్పృహతో ఉన్న మీకు ఒక ధైర్యం అనేది వచ్చి, ధైర్యం అనేది ఒక గురువు ద్వారా ధైర్యం వస్తుంది. ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. ఎన్నో ఏ విధంగా లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి ఈజీ కాదు. ఎన్నో కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, కష్ట దుఃఖాలు వస్తుంటాయి. ఒక కన్నీళ్లను ఈదకుండా, ఇప్పుడు కాలు తడవకుండా సముద్రాన్నైనా దాటచ్చు, కానీ కళ్ళు తడవకుండా సంసారాన్ని మనము దాటలేము, సంసారాన్ని ఈదలేము అన్నట్టు ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అన్నీ వస్తూ ఉంటాయి. కానీ మనము ఎలా నిలదొక్కుకోవాలి, ఏ విధంగా మనం వాటిని ఛేదించాలి అని ఆ గురువు ద్వారా మీకు బోధనల ద్వారా మీరు నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత ఒక పరిపక్వత చెందిన ఒక మనిషిలాగా అవుతారు. అప్పుడు మీరు ఒక ఎనర్జీ లెవెల్లో ఒక కింగ్ లాగా నిలబడతారు, ఒక రాజులాగా మీకు నిలబడతారు. మీకు ఇక్కడ ప్రొటెక్షన్, ఒక చెట్టు చూడండి, ఇక్కడ మీకు నీడనిస్తోంది ఒక చెట్టు ప్రొటెక్షన్. ఇక్కడ మీకు ఆ కిరీటం అనేది చూపిస్తుంది. అంటే మీరు అంత ఎత్తుకు ఎదుగుతారు. మీరు ఏదైనా ట్రస్ట్ వర్తి అవుతారు. ఎవరైనా కూడా మీ మీద ఏదైనా ఆశ అంటే నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకానికి మీరు తగినటువంటి ఫలితాన్ని ఇస్తారు. అంటే ఫలితం ఇచ్చేటట్టు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు మీరు. అండర్స్టాండింగ్, ఏదైనా కూడా ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా మీరు అర్థం చేసుకునే స్థాయికి ఎదుగుతారు. సో ఆ విధంగా మీ పొజిషన్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా ఉండే వాళ్ళు మీరు ఇప్పుడు ఈ విధంగా ఉన్నారు, పాస్ట్లో ఈ విధంగా ఉన్నారు, ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ విధంగా నిలదొక్కునేసి పాతుకొని పోతారు. ఇక్కడ ఎట్లయితే చెట్టు పాతుకొని పోయిందో, ఎంత అంటే ఒక రూట్ లాగా ఈ రూట్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోయేసి ఒక స్ట్రాంగ్గా ఎలాగైతే ఆ చెట్టు నిలబడిందో ఆ విధంగా మీరు కూడా ఒక కింగ్ లాగా నిలబడతారు. నిలబడేసి అంటే లవ్ అండ్ అఫెక్షన్ మీకు బాగా మంచి దొరుకుతుందండి. రిలేషన్ కూడా మంచి రిలేషన్ అనేది వస్తుంది మీ లైఫ్లోకి. అంటే ఒక గురువు ద్వారా మీరు ఎలా అయితే గైడెన్స్ పొందారో ఆ విధంగానే ఒక పర్సన్, ఒక వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళ ప్రేమ అభిమానాలు మీ దగ్గర చూపిస్తారు. మీరు ఎంతో ఆనందాన్ని, ఎంతో సంతోషాన్ని వాళ్ళ ద్వారా పొందుతారు. మీకు ఆ యూనివర్స్ నుంచి వచ్చే ఆపర్చునిటీస్ అన్నింటినీ కూడా యూటిలైజ్ చేసుకుంటారు. మీరు యూటిలైజ్ చేసుకొనేసి అప్పుడు మీరు ఒక ఒక ఏమంటారు, ఒక మంచి పర్సన్ లాగా ఎదుగుతారు. ఏదైనా కూడా ఎప్పుడైతే మీరు మీలో మార్పు వస్తుందో, మీరు ఆలోచించగలుగుతారో, ఎప్పుడైతే దేన్నైనా అర్థం చేసుకోగలుగుతారో, నమ్మకంగా వెళ్ళి ఆ పనిని సాధించుకొని వస్తారో, అప్పుడు మీరు సక్సెస్ సాధించినట్టు, మీరు ఆ లైఫ్లోనే విజయం సాధించినట్టు, ఆ లైఫ్లోనే ఒక రాజులాగా నిలబడినట్టు, అట్లాంటి సిచ్యుయేషన్కి మీరు ఎదుగుతారండి. ఇప్పుడు లైఫ్ స్టక్ అయిపోయింది, ఇప్పుడు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి, నాకు ఒక ఆపర్చునిటీ కూడా రావడం లేదు, నా ఎదురుగా అంత చీకటే ఉంది, నాకు ఎదురుగా ఏం కనిపించడం లేదు, నాకు అసలు ఇంకా ఏం చేయాలో తోచడం లేదు, ఎలాంటి పరిస్థితి నాకు ఎదురైతా ఉంది, ఇప్పుడు నాకు దారి చూపించే వాళ్ళు ఎవరు అని మీరు బాధపడుతూ ఉంటే తప్పకుండా మీ లైఫ్లోకి దారి చూపించే వాళ్ళు ఒకరు వస్తారు. అలాగే మీకు ప్రేమను అందించే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అలాగే మీకు మీరు ఆ దారి చూపించి దానికి ఎలా మీరు ఆ దారిలో ఏ విధంగా పోయి మీరు అనుకోండి గోల్ సాధించాలి అని అనుకుంటే అది మీ లైఫ్లోకి సాధించాలి అనేది తెలుసుకునేసేసి మీరు సాధిస్తారు. సాధించిన తర్వాత ఒక లైఫ్లో ఒక టాప్ పొజిషన్కి వస్తారండి మీరు. అట్లాంటి సిచ్యుయేషన్ ఇక్కడ చూపిస్తోంది. బాగుంటుంది మీ లైఫ్. సో ఇక్కడ కూడా క్వీన్ ఆఫ్ ఫైర్ అని వచ్చింది ఇంకొక కార్డులో. క్వీన్ ఆఫ్ ఫైర్ అంటే ఇంకా ఇక్కడ కూడా మంచిగా, అంటే ఇక్కడ కింగ్ ఆఫ్ వాటర్, ఇక్కడ క్వీన్ ఆఫ్ ఫైర్ అంటే మంచి జోడీ వస్తారండి. మీరు వాటర్ లాగా సాఫ్ట్గా ఉన్నా కూడా ఫైర్ లాగా ఉండే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఇంటెలిజెంట్, ఎగ్జాబరెంట్, డిటర్మైండ్ లాగా ఇక్కడ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ క్రౌన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ క్రౌన్ కనిపిస్తుంది, ఇక్కడ క్రౌన్ కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా క్రౌన్ కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ కూడా మీకు ఇక్కడ క్వీన్ ఆఫ్ ఫైర్కి ఇక్కడ కూడా క్రౌన్ కనిపిస్తుంది. సో ఇద్దరు అంటే మంచి జోడీ అవుతుందండి మీది. సో మీకు అప్పుడంతా బాధలు పడింటారు కదా, తర్వాత మీకు మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఒక కింగ్ అయిపోతే వాళ్ళు క్వీన్ ఆఫ్ ఫైర్ మీకు. అంటే మీరు వాటర్ ఎనర్జీతో సాఫ్ట్గా ఉంటే వాళ్ళు ఫైర్ ఎనర్జీతో చాలా బ్రిలియంట్గా, ఎగ్జాబరెంట్గా, డిటర్మైండ్గా, ఇంటెలిజెంట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మీ లైఫే టర్న్ అయిపోతుంది. అంటే సక్సెస్, ఇంకా మోర్ సక్సెస్ అనేది ఉంటుంది మీ లైఫ్లో. సక్సెస్, సక్సెస్, సక్సెస్ అట్లా మోర్ సక్సెస్ అనేది మీ లైఫ్లో ఉంటుంది. బాగుంటుంది మీ లైఫ్. వాళ్ళు వచ్చిన తర్వాత మీ లైఫ్ ఇంకా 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 గ్రో అవుతుంది. అట్లా ఉంటుంది మీ లైఫ్. ఓకేనా? చాలా బాగుందండి రీడింగ్, మంచిగా వచ్చింది. సో ఇప్పుడు బాగలేకపోయినా తర్వాత తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, ఒక మంచి గైడెన్స్ అనేది దొరుకుతుంది, మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదండి ఇవాళ రీడింగు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. ఈ రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్సు 3366 3366 అని చేయండి. ఓకేనా? Thank you for watching. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.